హాయ్ అండి, అందరికీ నమస్తే. Nava Kusumam ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం స్వీట్ కార్న్ మసాలా రెండు విధాలుగా ఎలా చేసుకోవచ్చో చూసేద్దాం. దీనికోసం ఇలా మంచినీళ్ళు బాగా వేడి అయిన తర్వాత దానిలో మనం తీసి పెట్టుకున్న స్వీట్ కార్న్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న స్వీట్ కార్న్ని రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. రెండు పొంగులు వచ్చేదాకా ఇలా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిల్ని నీళ్ళలో నుంచి వడకట్టుకోవాలి. ఇలా తీసిన తర్వాత మనం ఇప్పుడు వీటిని కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇలా బాండీ పెట్టిన తర్వాత ఒక స్పూన్ బటర్ వేసుకోవాలి. తర్వాత దానిలో నుంచి కొన్ని స్వీట్ కార్న్ వేసుకోవాలి. వీటిని ఒక నిమిషం అలా బటర్లో ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్, ఇంకా గరం మసాలా, కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ ఇవన్నీ వేసుకొని రెండు నిమిషాలు బటర్లో ఫ్రై చేసుకోవాలి. అంతే, మనకి tasty tasty sweet corn masala ready అయిపోతుంది. ఇప్పుడు sweet corn masala second method ఎలాగో చూసేద్దాము. దీనికి ఇలాగే బాండీలో ఒక స్పూన్ బటర్ వేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న స్వీట్ కార్న్ వేసుకోవాలి. ఇవి ఇలా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఒకటి, ఇంకా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో, ఈ రెండు కూడా వేసి రెండు నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలి. ఈ స్వీట్ కార్న్ ఇంకా ఉల్లిపాయ టమాటో కొంచెం ఫ్రై అయ్యే వరకు రెండు నుంచి మూడు నిమిషాలు ఇలా తిప్పుకోవాలి. తర్వాత దీనిలో సాల్ట్, ఇంకా చాట్ మసాలా, ఇంకా రెడ్ చిల్లీ పౌడర్ ఈ మూడు వేసి అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత కూడా ఒక వన్ మినిట్ ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీనిలో ఒక స్పూన్ నిమ్మరసం వేసి ఒకసారి కలుపుకుంటే మనకి tasty tasty sweet corn masala ready అయిపోతుంది. Thank you for watching.